రాజకీయాలని ఎందుకు ఎంచుకున్నారు అంటే, ఇప్పుడు మీరు తెలంగాణ ఉద్యమంలో కూడా చాలా కీలకమైన పాత్ర పోషించి ఎంతో మంది ఉద్య విద్యార్థులను, ఉద్యమకారులను చైతన్యపరిచే విధంగా స్పీచ్లు ఇవ్వడం జరిగిందని మేము విన్నాము.
అవును. అవును. అవును.
మరి అలాంటప్పుడు అవి నిజంగా యువతని మంచి బాటలోకి తీసుకువెళ్తాయి. బట్ why రాజకీయాలే ఎందుకు దారి అని అనుకున్నారు? అంటే మీరు కూడా అందరిలాగానే ఆ, మనకు ఒక పొజిషన్ ఉంటేనే ఒక వాల్యూ ఇస్తారు, లేదంటే ఒక మాట వింటారు అనేది మీకు ఏమన్నా అనిపించిందా?
అవునవును. అవును. అంటే అనిపించిందండి. అంటే ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు మాట్లాడింది జనాలు జనాలు వినేటువంటి విధానం, అర్థం చేసుకునే విధానం.
ఉమ్,
సో అది నేను కూడా కింద ఉండి ఇప్పుడు ఒక ఒక పొలిటికల్ లీడర్ మాట్లాడుతుంటే కింద కూర్చొని చప్పట్లు కొడుతూ ఓహో అట్లుంటదా ఇట్లుంటదా అని అందరిలాగే నేను కూడా గొర్రెలాగా తలకాయ ఊపే ఊపిన వ్యక్తినే.
ఉమ్, ఉమ్,
కానీ నేనేమనుకుంటా అది ఎంతవరకు నిజం, అందులో ఎంతవరకు వాస్తవం ఉందని అబ్జర్వ్ చేస్తే ఆ ఇప్పుడు తిట్టిన వాళ్ళే రేపు ఇంకో పార్టీలో ఉండడం, వాళ్ళు జెండాలు మార్చుకోవడం, కండువాలు మార్చుకోవడం, ఎక్కడ ఏ చెట్టు నీడ మంచిగా ఉంటే ఆ చెట్టు కిందకి వెళ్ళిపోవడం, ఇలాంటి సందర్భాలు అబ్జర్వ్ చేసిన సమయంలో ఈ పొలిటికల్ లీడర్ అనేవాడు కామన్ మ్యాన్ ని కన్ఫ్యూజ్ చేస్తున్నాడు.
ఉమ్, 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 ఉమ్. అవును.
సో ఇది అంటే నాలాగా ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు. బట్ వాళ్ళు సరే ఈ రోజు కాకపోతే ఏదో ఒక రోజు అయినా బయటకు వస్తారని నేను అనుకుంటున్నా. సో ఒక ఒక స్టెప్ అయితే నేను వేసినానండి, అది తప్ప రైటా నాకు తెలియదు. నేను అనుకున్నా, నేనైతే మౌనంగా నాలుగు గోడల మధ్య కూర్చొని సమాజంలో జరిగేది చూస్తూ మౌనంగా భరించలేను.
ఉమ్,
సో సో ఆ ఉద్దేశంతోనే నేను రాసిన పాటలు కానీ మీరు అన్ని చూస్తే అలాగే ఉంటుంది, నేను మౌనంగా ఉండలేను.
ఉమ్. అవును అవును.
సో.
వెరీ గుడ్ అండి. ఈ స్టెప్ అనేది ప్రతి యువతకి ఆ, ఖచ్చితంగా.